Begumpet లో ఒక సాహసోపేతమైన ఫైటింగ్ జరిగింది. తుపాకీకి ఎదురొడ్డి నిలబడ్డారు తల్లి కూతుళ్లు. ఇంట్లోకి గన్తో చొరబడ్డ ఆగంతకుడితో వీరోచితంగా పోరాటం చేశారు తల్లి కూతుళ్లు. ఓ ఇంట్లోకి చొరబడ్డ దుండగుడు గన్ చూపించి బెదిరింపులకు పాల్పడ్డాడు. గన్ చూపించిన దుండగుడిపై ఎదురు తిరిగింది తల్లి. తల్లికి తోడుగా అతనిపై దాడి చేసింది కూతురు. తల్లి కూతుళ్ల దాడికి దుండగుడు పరారయ్యారు. ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాం. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రంజిత్ అందిస్తారు.
Begumpet కి చెందిన నవరత్న జైన్, ఆ తర్వాత అంకితాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు బేగంపేటలోని ఫ్యాట్నీ నగర్లో ఉండేటువంటి నివాసం ఇది. సో ఇదే నివాసంలో ఇద్దరు దోపిడీ దొంగలు, యూపీకి చెందినటువంటి ఇద్దరు దోపిడీ దొంగలు కూడా ఇక్కడ తపాంచా చూపెట్టి చోరీకి ప్రయత్నించినటువంటి క్రమంలో ఇంటి యజమానురాలు ప్రతిఘ ప్రతిఘటించడంతో కూడా వెంటనే దోపిడీ దొంగలంతా కూడా అప్రమత్తమై ఇక్కడ నుంచి పారిపోయే ప్రయత్నం చేశారు. స్థానికులు అరవడంతో కూడా ఒక దోపిడీ దొంగని ఇక్కడ అదుపులోకి తీసుకోగా మరో పారిపోయినటువంటి దోపిడీ దొంగను ఆయనను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కాజీపేట ట్రైన్ ఎక్కేటువంటి క్రమంలో మిగతా దోపిడీ దొంగను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సరిగా ఒకటిన్నర ప్రాంతంలో ఇంట్లోకి ఎంటర్ అయ్యారు. ఇంట్లో ఒక కొరియర్ వచ్చిందన్నటువంటి విషయాన్ని చెప్పి కూడా ఓనర్తో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. సో కొరియర్ వచ్చినటువంటి కొరియర్ తీసుకొచ్చినటువంటి వ్యక్తులు నేరుగా ఆమెతో మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఇంట్లో లోపలికి వెళ్ళడంతో కూడా ఆమె కొంత అనుమానాలు వచ్చి బయటకు వెళ్ళాలని చెప్పడంతో కూడా ఆ కొరియర్ ఓపెన్ చేసి ఆయన లోపల ఉన్నటువంటి వెపన్ను బయటకు తీసి కూడా బెదిరించే ప్రయత్నం చేశారు. సో ఇదే క్రమంలో ఆ ఇంటి యజమానురాలు ఆమెకు గతంలోనే సెల్ఫ్ డిఫెన్స్ పట్ల కొంత అవగాహన ఉండడం, ఆ తర్వాత కిక్ బాక్సింగ్ ప్లేయర్ కావడంతో కూడా ఆమె ప్రతిఘటించింది. వెంటనే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే ఈ దోపిడీ దొంగతో ఈ ఇద్దరు దోపిడీ దొంగతో కూడా కాన్వర్జేషన్ జరిగింది. ఇదే క్రమంలో ఒక్కసారిగా వెపన్ తీసుకొచ్చి బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. సో వెంటనే ఏదైతే అంకిత ఆమెపై ప్రతిఘటించింది, ప్రతిఘటించినటువంటి క్రమంలో ఇద్దరి మధ్య కొంత బాయ జరిగింది. సో వెంటనే ఇంట్లో ఉన్నటువంటి పని మనిషి కూడా అప్రమత్తమై ఇక్కడికి రావడం, ఆమె కూడా గట్టిగా కేకలు వేయడంతో కూడా దీనికి సంబంధించి ఇక్కడ నుండి దొంగలు పారిపోయేటువంటి ప్రయత్నం చేశారు. మనం చూడొచ్చు, అంకిత ఇంటి యజమానురాలు హాల్లో ఉంటే కిచెన్లో ఆమెకు సంబంధించిన కూతురు, ఆ తర్వాత ఇక్కడ పని మనిషి ఇద్దరు కూడా గట్టిగా కేకలు అరుపులు వేయడం, ఆ తర్వాత తల్లి దగ్గరకు వచ్చి ముగ్గురు కూడా దోపిడీ దొంగలపై ప్రతిఘటించేటువంటి క్రమంలోనే వారు ఇక్కడ నుండి ఆ తపాంచను వదిలి పారిపోయారు. తర్వాత వెంటనే స్థానికులంతా కూడా ఆమె ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు గట్టి శబ్దాలు విని కూడా వారంతా ఇక్కడికి వచ్చి ఇద్దరిని కూడా రెస్క్యూ చేశారు. ఒకసారి మనం చూస్తే ఏదైతే అంకితకు కొంత గాయాలయ్యాయి, ఆ తర్వాత అంకిత కూతురు కూడా ఈమె కూడా గట్టిగా కేకలు వేయడంతో కూడా దోపిడీ దొంగలు ఆమెను కూడా దీనికి సంబంధించి ఆ చేతితో కూడా గీరినటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఆ తర్వాత అంకిత కూడా ఆమె స్వతహాగా సెల్ఫ్ డిఫెన్స్ పట్ల ఆమెకు అవగాహన ఉంది. గతంలోనే కిక్ బాక్సింగ్ అమిత గతంలోనే కిక్ బాక్సింగ్ ప్లేయర్ కావడంతో కూడా వెంటనే ఆ దోపిడీ దొంగలు ఇద్దరిని కూడా ప్రతిఘటించి వారిని ఇక్కడ నుండి తరిమి కొట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం బేగంపేట పోలీసుల అదుపులో ఇద్దరు దోపిడీ దొంగలు ఉన్నారు. గతంలో ఇక్కడ అర్బన్ క్లీనింగ్ కావచ్చు, ఆ తర్వాత ఒక ఏదైతే దీపావళి సందర్భంగా ఇంట్లో క్లీన్ చేసేటువంటి క్రమంలోనే ఆ ఇద్దరు వ్యక్తులు ఇంటిపై కన్నేసి ఈ దోపిడీకి స్కెచ్ వేశారన్నటువంటి విషయం మాత్రం ప్రస్తుతం పోలీసుల దర్యాప్తులో తెలుస్తుంది. ఎందుకంటే ఇంటి యజమాని అయినటువంటి ఓనర్ మేడ్చల్లో ఆయనకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ తర్వాత కేవలం ఇంట్లో ఏదైతే భార్య ఆ తర్వాత కూతుర్లతో ఉంటుంది కాబట్టి ఇక్కడ చోరీ చేసేందుకు అనుగా ఉంటున్నటువంటి దాంతోనే దోపిడీ దొంగలు ఈ ప్రాంతాన్ని ఎంచుకొని, ఈ నివాసాన్ని ఎంచుకొని ఈ చోరీకి ప్రయత్నం చేశారన్నటువంటి విషయాలు తెలుస్తుంది. అయితే ఎప్పుడైతే మాస్క్తో వచ్చినటువంటి వ్యక్తులు ఇద్దరు ప్రతిఘటించి ఆ మాస్క్ తీసేసినటువంటి క్రమంలోనే ఇద్దరిని ఐడెంటిఫై చేయడంతో కూడా వెంటనే స్థానికులంతా కూడా ఇక్కడ గట్టి కేకలు వేయడంతో ఇద్దరిని అదుపులోకి తీసుకుని ఆ తర్వాత పోలీసులకు అప్పచెప్పారు. ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నటువంటి ఇద్దరు నిందితులు వీరిద్దరు కూడా యూపీకి చెందినటువంటి వ్యక్తులుగా తెలుస్తుంది. వాళ్ళ వద్ద ఉన్నటువంటి తపాంచాలో ఉన్నటువంటి షెల్స్ కావచ్చు, వాళ్ళు తపాంచా ఎక్కడి నుండి కొనుగోలు చేశారన్నటువంటి అంశం పైన కూడా ప్రస్తుతం పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా వీరి వెనకాల ఇంకా అంతర్రాష్ట్రకు సంబంధించిన ముఠా ఏమన్నా వీరి వెనకాల ఉందా అన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం బేగంపేట పోలీసులకు సంబంధించిన దర్యాప్తు అయితే కొనసాగుతుంది. కెమెరామెన్ సన్నితో రంజిత్, TV nine, Begumpet నుండి.